దేవుని నామానికి స్తోత్రాలు. పాస్టర్ గారికి వందనాలు. చేరికూడి వచ్చిన మీ అందరికి వందనాలు. చెప్పబడిన ఇంతవరకు 5 మాటలను బట్టి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నాకు ఇవ్వబడిన ఈ సమయాన్ని బట్టి దేవుడు నేను ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనాన్ని ఒకసారి చదవండి.
యేసు ఆ చిరక పుచ్చుకొని
యేసు ఆ చిరక పుచ్చుకుని
సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనదని చెప్పి
తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఏమని నేను రాత్రి వచ్చా దైవ సేవకుల దగ్గరికి వచ్చినప్పుడు అన్నాడు, అమ్మా ఈ సిలువలో 7 మాటలు అందరూ తలా ఒక్కొక్కటి చెప్తున్నారు, నువ్వు కూడా చెప్పగలవా అన్నాడు. నేను అన్నాను, ప్రభువా నేనైతే చదువులేని దానిని, ప్రభువా ఏదేమైనా కానీ ఈ మాట నీ సన్నిధిలో నేను చెప్పాలనుకుంటున్నానని ప్రార్థన చేసుకున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచి ప్రభువా ఈ మాట నేను ఏదో విధంగా నీ బిడ్డలకు నేను చెప్పాలయ్యా అని అన్నాను. అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు ఇటు ధైర్యాన్ని ఇచ్చాడు, చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు. మీ అందరికి నా వందనాలు. యేసు అనగా పేరు అర్థం రక్షించేవాడు అని అర్థం. ఏమర్థం? రక్షించేవాడు అని అర్థం. ఎందుకు దేవుడు రక్షించుకోలేకపోయాడు? ఆయన రక్షించగలిగేవాడే కదా. ఆయన పేరులోనే ఉంది రక్షించేవాడు అని, ఏ రక్షకుడు అని అర్థం ఉంది. కానీ ఆయన ఎందుకు రక్షించుకోలేదు అని మనం అనుకోవచ్చు. ఆయన రక్షించుకోవచ్చు కదా, ఆయన ఎందుకు మరణించాడు అని అంటే ఆయన రక్షణార్థమై మన పాపాల నిమిత్తమైన మరణించాడు. మరణించి ఆయన మరణించడాన్ని బట్టే ఆ రక్షణ మనకు వచ్చింది. అదే ఇంక రెండో మాట చెప్పండి. అదే అధ్యాయంలో యేసు ఆ చిరక పుచ్చుకొని, చిరక అనగా చేదు, మారాని ఏం చేశాడు దేవుడు? మధురంగా మార్చాడు. కానీ దేవుడు ఆ చిరకాన్ని పుచ్చుకోవడాన్ని బట్టే, ఆ పాపం అనే చేదును మింగటాన్ని బట్టే ఈరోజు మనకి రక్షణ వచ్చింది. మనం పరిశుద్ధులము అని అనబడుతున్నాము. పాపాన్ని ఆయన మింగాడు కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఆ మాటను పలికాడు. తర్వాత మాట సమాప్తమైనది అంటే మరణాన్ని సమాప్తమైనది అని అంటే ఇక నేను మరణాన్ని ఇక నేను సమాప్తమైపోతున్నాను, మరలా నేను తిరిగి లెగవను అని చెప్పలేదు దేవుడు. మరణాన్నే సమాప్తి చేస్తున్నాను కానీ మరలా నేను తిరిగి లెగుస్తాను అని చెప్పాడు. తల వంచాడు. తల వంచాడు అంటే ఎంత తప్పు చేస్తేనో, ఎంత పాపం చేస్తేనో, ఎంత ఇది చేస్తేనో తల వంచేది. అమ్మ తల వంచే పని చేసింది అంటారు. తల వంచాడంట మౌనముగా మన పాపాల గురించి, మన శాపాల గురించి ఆయన కలువరిలో మౌనముగా ఇలా తల వంచాడంట. ఆత్మను అప్పగించడం. ఎంతమందో దేవుళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కానీ ఆత్మ ఎవరి దగ్గర, ఆత్మగల దేవుడు ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని చెప్పాడు. ఈ శుక్రవారం దినాన నేనేం చెప్తున్నానంటే జీవితంలో మనం ఎటైనా వెళ్ళొచ్చు, జాబులు చేయొచ్చు, చదువుకోవచ్చు, ఏదన్నా పనులు చేయొచ్చు, లేదా ఇంకా ఏదన్నా దేవుడు మనకు ఉన్నత స్థితిని ఇవ్వచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ సమాప్తం వరకు నమ్మకంగా ఉండి ఆత్మానుసారంగా ఆరాధించేవారే రేపు దినాన ఆయన రెండో రాకడ సమీపంలో మనం అందరం ఆయన్ని ఎదుర్కొంటాం, ఆయన స్తుతిస్తాం, ఆయన పరలోక రాజ్యంలో మనము కూడా ఉంటాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి మన ఆత్మలో అభివృద్ధి పరచునుగాక. చిన్న మాట ప్రార్థన చేస్తాను, అందరు కళ్ళు మూసుకుందాం.